అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రెస్ మీట్ కానీ, లేటెస్ట్గా విద్యార్థి యువజన నాయకులతో ఆయన పెట్టినటువంటి సమావేశంలో కానీ చెప్పినటువంటి ఒక కీలకమైన మాట ఏంటంటే, నా క్రెడిట్ని చంద్రబాబు నాయుడు గారు చోరీ చేస్తున్నారు, క్రెడిట్ చోరీకి పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి అనేది ఆయన పదే పదే లేవనెత్తే అంశం. గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చింది ఆయనే, రాష్ట్రానికి అభివృద్ధికి పునాదులు వేసింది ఆయనే అనేటువంటిది ఆయన చెప్పుకుంటున్న మాట. దీంట్లో ఉన్న వాస్తవం ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ని చంద్రబాబు నాయుడు గారు చోరీ చేస్తున్నారు, క్రెడిట్ చౌర్యం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో పదే పదే చేస్తున్న ఆరోపణ. నిజమేనా?
అసలు క్రెడిట్ ఉంటే కదా చోరీ చేయడానికి, నంబర్ 1. నంబర్ 2, ఈ లాంగ్వేజ్, ఈ వర్డింగ్ ఎక్కడొచ్చిందంటే, just one day back Jagan Reddy గారు యథావిధిగా తాడేపల్లి ప్యాలెస్లో విద్యార్థులకు సంబంధించిన కొంతమందిని పిలిచి వాళ్ళకి హితబోధ చేస్తూ క్రెడిట్ చోరీ జరిగిందన్న ప్రస్తావన ఫోకస్ చేశాడు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అక్కడ అటెండ్ అయిన వాళ్ళు విద్యార్థుల్లాగా ఒక్కళ్ళు లేడు, అందరు నాలాగా పెద్దవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళేం విద్యార్థులో తెలియదు. ఆయన ప్రస్తావించిన అంశాల్లో వన్ బై వన్ మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నంబర్ 1, ఆయన ఇచ్చిన సూచన ఏంటంటే, మీరందరూ తులసి ముక్కల్లాగా ఉండాలా అన్నాడు. అవునండి, ఆశ్చర్యపోతారేంటి, గంజాయి వనంలో తులసి ముక్కల్లాగా అని. అంటే మేమంతా గంజాయి వనం టైపు, మీరన్నా తులసి మొక్కల్లాగా ఉండండి అని చెప్పాడు. తప్పేముంది?
అలా ఉంటే ఆ పార్టీలో ఎదుగుదల ఉండదుగా.
ఆయన హితబోధ కదా చేస్తుంది, అట్లా ఉండమని చెప్పాడు. నాకు అర్థమైంది వీళ్ళంతా గంజాయి మొక్కలు, వాళ్ళు తులసి మొక్కల్లాగా ఉండండి కనీసం మీరన్నా అని హితబోధ చేసినట్టుగా ఇక్కడ మొదలు పెడితే, క్రెడిట్ మొత్తం నాదే, రాష్ట్రం మొత్తం నేనే డెవలప్ చేశా, చంద్రబాబు నాయుడు గారు నా క్రెడిట్ మొత్తం చోరీ చేసాడు అన్నాడు. ఈ వర్డింగ్ ఎక్కడి నుంచి తీసుకున్నాడు అనేది మనం ఒక్కసారి వెనక్కి వెళ్తే, భారతదేశం మొత్తం కూడా ఈ వర్డ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఓటు చోరీ. రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ అన్నాడా, అది భారతదేశం మొత్తం వ్యాపించింది ఈ వర్డింగ్. అందులో నుంచి బాగా ట్రోల్ అవుతుంది కదా అని చెప్పి క్రెడిట్ చోరీ అన్నాడు. కనెక్ట్ చేసుకున్నాడు బాగానే, అంటే బాగా సర్క్యులేట్ అవుద్దని. క్రెడిట్ ఉంటే చోరీ చేయటం అది వేరే విషయం. ఈయన ప్రస్తావిస్తూ ఎక్కడ క్రెడిట్ చోరీ జరిగిందంటే ప్రధానంగా ఆయన చెప్పే అంశాలు, భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది నేనే తీసుకొచ్చాను, భోగాపురం ఎయిర్పోర్ట్ అది చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్లో వేసుకున్నారు మాట్లాడాడు. ఇందులో నిజాలు ఒకసారి మాట్లాడదాం మనం నిర్మోహమాటంగా.
అవును,
భోగాపురం ఎయిర్పోర్టు అప్పట్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్న సందర్భంలో ల్యాండ్ ఇవ్వద్దు, భోగాపురంలో ఎయిర్పోర్టు నిర్మాణం జరగటానికి వీల్లేదు, ఆల్రెడీ వైజాగ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్ద ఎయిర్పోర్ట్ ఉంటే దానికి దగ్గరలో భోగాపురం మళ్ళీ ఎయిర్పోర్ట్ పెట్టవలసిన అవసరం లేదు, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, పర్మిషన్ ఇవ్వద్దు అని అప్పట్లో రైట్ లెఫ్ట్ A2గా ఉన్న ఎంపీ విజయసాయిరెడ్డి కేంద్రానికి లేఖ రాశారు ఇన్ రైటింగ్.
వద్దు ఎయిర్పోర్ట్ అని. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆ ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అక్విజిషన్ చేసి, ఏది జగన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు
2014 నుంచి 2019 మధ్య
ఆ పీరియడ్లో, ఎందుకంటే అప్పట్లో అశోక్ గజపతి రాజు గారు ఏవియేషన్ మినిస్టర్గా సెంటర్లో ఉండే.
అవును.
ఆ సందర్భంలో తీసుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దిగే టయానికి రన్వే కూడా రెడీ చేశారు. ఆ తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ 5 సంవత్సరాలు ఇగ్నోర్ చేశారు. అమరావతిని ఎట్లయితే విధ్వంసం చేశారో డెవలప్మెంట్ లేకుండా, ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ను కూడా అసలు వద్దు, మాకు అవసరం లేదని ఇగ్నోర్ చేసి డిస్ట్రాయ్ చేసి ఆపేశారు, నిర్మాణాన్ని ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ఊపందుకుంటున్నాయి. అదో పెద్ద ఉత్తరాంధ్రలో పెద్ద మణిహారంగా కాబోతుంది. రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం ఒక అదృష్టం అయితే, ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగి రేపు డిసెంబర్ నాటికి అక్కడి నుంచి ఓపెన్ అవుతుంది, ఇనాగరేట్ అవుతుంది. సో ఎక్కడ క్రెడిట్ ఎన్డీఏకి వెళ్తుందో అని చెప్పి అది క్రెడిట్ నాది అంటాడు. ఎంత చెప్పినా వాళ్ళు నమ్ముతారో కానీ ప్రజలు నమ్మరు కదా. అందరికీ ఓపెన్గా అన్ని తెలుస్తున్నాయి, టెక్నాలజీ పెరిగింది. Next point, Google AI hub data centre Chandrababu Naidu గారు తెచ్చింది కాదు, అది మొత్తం నాదే క్రెడిట్ అన్నాడు.
అక్కడ నాకు పెద్ద జోక్ ఏంటంటే అదానీ డేటా సెంటర్కి గూగుల్ డేటా సెంటర్కి తేడా తెలియనట్టు మాట్లాడారు ఏంటి సార్?
లేదు, అది కరెక్ట్ కాదు మీరు అడిగింది. డేటా సెంటర్కి కాల్ సెంటర్కి తేడా తెలియదు, అట్లా అడగాలి మీరు క్వశ్చన్. ఇప్పుడు వద్దాం, ఈ సబ్జెక్ట్లోకి వద్దాం. Google artificial intelligence hub data centre ఈయన ఎందుకు అది క్రెడిట్ నాది అని అంటున్నాడంటే, దీనికి కూడా మరి వాళ్ళు బ్లేమ్ గేమ్ వాళ్ళంతటి వాళ్లే తీసుకున్న గోతిలో పడేటట్టుగా మాట్లాడాడు. గూగుల్ డేటా సెంటర్ వస్తుందని ప్రకటన వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు తప్ప మిగతా అనుచరులంతా భారీ ఎత్తున బ్లేమ్ చేశారు. అది అసలు డేటా సెంటర్ మనకు అసలు డేటా సెంటర్ అంటే ఏంది? గోడౌను, అందులో ఉద్యోగాలు ఎప్పటికీ వాచ్మెన్లు క్లీన్ చేసుకునే వాళ్ళకి తప్ప 200 కంటే జాబులు ఉండవు. పొల్యూషన్, బాగా పొల్యూషన్, వైజాగ్ మొత్తం పొల్యూషన్ అయింది. అందులో మొత్తం నీళ్లు ఎక్కువ వాడతారు, వాటర్ కన్జంప్షను.
పవరు మొత్తం.
వైజాగ్ వాటర్ ఉండదు, పవర్ మొత్తం అదే కన్జ్యూమ్ చేస్తుంది, వైజాగ్ అంధకారంలో అయిపోద్ది. ఇట్లా ఒక 10 రకాల బ్లేమ్ గేమ్ చేశారు, జగన్ తప్ప అందరూ చేశారు. ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటరు ప్రపంచ స్థాయిలో ఒక చర్చ అయిందో, క్రెడిట్ మొత్తం కూటమి ప్రభుత్వానికి వస్తే విధంగా ప్రచారం జరుగుతుందో, తేడా కొట్టేసింది అనుకొని జగన్ రెడ్డి గారు హుటాహుటిన లండన్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చేసి పెద్ద యూటర్న్ తీసుకున్నాడు ఒక్కసారిగా. మిగతా శ్రేణులంతా మైండ్ బ్లాక్ అయిపోయింది. యూటర్న్ తీసుకుని డేటా సెంటర్ మంచిదే, ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది, అసలు అది క్రెడిట్ నాకు ఇస్తే చాలు, డేటా సెంటర్ మంచిదే, ఎందుకంటే నేనే పెట్టా. ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఈయన అదానీ డేటా సెంటర్ గురించి మీరు ప్రస్తావించినట్టుగా అది ఇది ఒకటే అన్నాడు. అది ఇది ఒకటైతే గూగుల్ ఆ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి తెలియక గూగుల్ క్లౌడ్ చైర్మన్ సీఈఓను Sundar Pichai Google CEO data centre మేము పెడుతున్నాం, biggest foreign direct investment in India అని వాళ్ళు చెప్పారు.
ఇక్కడ నాకు పెద్ద జోక్ అనిపించింది ఏంటంటే ఇంటర్నేషనల్ మీడియా పిచ్చిది, నేషనల్ మీడియా పిచ్చిది, సుందర్ పిచ్చా పిచ్చోడు అదే చెప్పండి.
ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కూడా
ఈవెన్ దో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా విష్ చేశారు కదా, ఆయన కూడా ఏం తెలియదు పాపం జగన్మోహన్ రెడ్డి గారు.
అది ఇక్కడ విషయం. అంటే ఎంత హాస్యాస్పదం. అసలు ఎందుకన్నారో ఒకసారి మాట్లాడదాం మనం. అదానీ డేటా సెంటర్ గురించి నేను ప్రస్తావన చేశాడు కాబట్టి నేను ప్రస్తావించవలసి వస్తుంది. 2019 ఫిబ్రవరి 14 అదానీ గారితో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్ నేతృత్వంలో ఒక అండర్స్టాండింగ్ మెమరాండం చేసుకున్నారు.
అవును,
77,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 500 ఎకరాల స్థలం, డేటా సెంటర్ పెట్టేటట్టుగా ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు.
తో
ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయింది, శంకుస్థాపన జరిగింది, ఎస్, ఫౌండేషన్ స్టోన్ అయింది.
శంకుస్థాపన కూడా జరిగింది,
ఆ తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు లేదు లేదు ఇందులో పెద్ద అన్యాయం జరిగింది, ఇది ఫాల్తు అగ్రిమెంటు, దీన్ని క్యాన్సిల్ చేసేసేయండి, రివ్యూ చేయాలి మళ్ళీ అన్నాడు. దానికి ఒక కమిటీ వేసి రివ్యూ చేసి అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేశారు. చేసి 2023 May 3 మళ్ళీ శంకుస్థాపన చేశాడు జగన్ రెడ్డి గారు. సేమ్ అదే
ఆ 77 కోట్లు కాదు సార్ అది.
చెప్తా, మళ్ళీ జరగాలి చెల్లికి పెళ్ళి అన్నట్టుగా మళ్ళీ శంకుస్థాపన చేసి దాన్ని రివ్యూ చేయమన్నారు కదా, రివ్యూ చేశారు. 23,000 కోట్ల 300 రూపాయలు, 3,000 కోట్లు, 23.3 crores, 20,000 crores. Okay, ఎక్కడ 77,000 కోట్లు, ఎక్కడ 20,000 కోట్లు? First point. Second point, 500 ఎకరాలు అక్కర్లేదు, 132 ఎకరాలు చాలన్నాడు. సరే పర్వాలే, అది కూడా పర్వాలే. శంకుస్థాపన చేసిన తర్వాత ఒక 1 year వరకు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అది ఎందుకు దాన్ని వదిలేశారు, ఎందుకు, ఏమైంది, ఎందుకు వదిలేశారు అనేది అర్థం కాని అంశం. సో ఇప్పుడు వచ్చేసి అదే ఇది అంటాడు, అది ఇది కాదు. ఎందుకంటే అదానీ వాళ్ళకి ఈ Google AI hub data center వాళ్ళు రెన్యూవబుల్ పవర్ సప్లై కాంట్రాక్ట్ ఇచ్చారు 40,000 కోట్లకి. అంటే సోలార్ మాడ్యూల్లో వీళ్ళు పవర్ జనరేట్ చేసి ఈ గూగుల్ ఏఐ హబ్కి అందిస్తారు సప్లై.
అందిస్తారు. అవును,
అంటే ఎందుకంటే ఈ ఏఐ హబ్ ఏదైతుందో డేటా సెంటరు డొమెస్టిక్ గ్రిడ్ నుంచి పవర్ కన్జంప్షన్ తీసుకోరు, ఈ renewable source of energy wind power నుంచి తీసుకుంటారు. అది అదానీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి అదానీకి ఆయన చేసిన శంకుస్థాపనకి ఇప్పుడు పెట్టే గూగుల్ ఏఐ హబ్ డేటా సెంటర్కి సంబంధమే లేదు. ఇది బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్. అయితే క్రెడిట్ చోరీ అని క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఈయనకు కూడా కొన్ని క్రెడిట్స్ ఉన్నాయి. లిక్కర్ స్కామ్ ఈయన క్రెడిటే, 1,32,000 మంది చనిపోవటం ఈయన క్రెడిటే, 32,000 మంది చనిపోవటం ఈయన క్రెడిటే, తాడేపల్లి గూడెంలో 27 మంది చనిపోవటం పిచ్చి మందు తాగి ఈయన క్రెడిటే, గవర్నమెంట్ ఆఫీసులకి స్కూల్స్కి అన్ని కూడా 3,500 కోట్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ వేయటం ఈయన క్రెడిటే, పొలాలు రీసర్వే చేసి జగన్ రెడ్డి గారి బొమ్మ పెట్టి దాన్ని ఏమంటారు మార్కింగ్స్ రాళ్లు పెట్టారు కదా, 750 కోట్లు, అది కూడా ఈయన క్రెడిటే. పట్టాదారు పాస్ పుస్తకాల్లో జగన్ రెడ్డి గారు బొమ్మ వేయటం ఈయన క్రెడిటే. పిల్లలకు అందించే చిక్కి కోడిగుడ్లలో 70 కోట్లు ఈయన క్రెడిటే, అది లూటీ చేయటం
ఓ క్రెడిట్ అంటే మీరిట క్రెడిట్
అదంతా ఆయన క్రెడిటే, వేరే వాళ్ళ క్రెడిట్ కాదు.
అకౌంట్లో డబ్బులు పెడితే క్రెడిట్ అని వస్తుంది కదా, ఆ క్రెడిట్ అంటున్నారా మీరు?
ఆ విశ్వసనీయత, ఆ గొప్పతనం, ఆ క్రెడిట్ జగన్ రెడ్డి గారిదే.
మరి అట్ట అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 సిబిఐ ఈడీ కేసులు ఆయన క్రెడిటే కదా మరి. ఇన్నాళ్ళు బెయిల్లో ఉంటాం ఆయన క్రెడిటేగా మరి.
ఇసుక దందా, ఇటుక దందా, అసలు ఒకటి అని కాదు కదా, అన్ని రకాల అక్రమ దందాలు చేయటం కూడా ఆయన క్రెడిటే. అది వేరే వాళ్ళకి సాధ్యం కాదు, వేరే వాళ్ళది కాదు. అచీవ్మెంట్ ఉందే అది జగన్ రెడ్డి గారిదే. ఇన్ని రకాల క్రెడిట్స్ ఆయనకు ఉన్నాయి. కానీ స్టేట్ డెవలప్మెంట్ విషయంలో ఆయన మాట్లాడుతూ నేను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించా అన్నాడు. ఎస్ 3 లక్షల మంది వాలంటీర్కి ఉద్యోగం ఇచ్చాడు. 5,000 రూపాయలు నెలకి. బీటెక్ చదివి అందులో 5,000కు పనిచేశారు నెలకి. అంటే సచివాలయ ఉద్యోగులు 1,25,000 మంది ఉన్నారు. సో ఇది కాదు ఉద్యోగాలు కల్పించడం అంటే. ఈ 1.5 ఇయర్లో 10 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చినాయి, ఎంఓఏ చేసుకున్నారు. 7,68,000 కోట్లు గ్రౌండ్ అయినాయి.
అవును.
ఇంకొక విషయం ఆయన ప్రస్తావిస్తూ రైతులకు కూడా నేనే క్రెడిట్ ఎక్కువ చేశాను అని క్రెడిట్ నాదే అన్నాడు. రైతులకి, కౌలు రైతులకి 1,43,000 మందికి మాత్రమే ఆయన అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఇచ్చాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కౌలు రైతులకి 9.43 ల్యాక్స్కి అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇచ్చారు. రైతులకి మేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్ రెడ్డి గారు కాదు. అది కూడా నేనే అని మళ్ళీ చెప్తా ఉన్నాడు. సో ఇవన్నీ విషయాలు పరిశీలించినట్టయితే ఏది జగన్ రెడ్డి గారి క్రెడిట్, ఏది కాదు అనేది ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు. సో మొన్న ప్రస్తావించిన అంశాలను బట్టి చూస్తే ఆయన జనాల్ని ఫూల్ చేయాలి అని అనుకొని వాళ్ళ గోతిలో వాళ్లే తవ్వుకున్నట్టుగా వాళ్ళకి నష్టం కలిగించే విధంగా హాస్యాస్పదమైన విషయాలను ఆయన చేత సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిస్తున్నాడు. ఈయన్ని ఫూల్ చేయడానికా, వాళ్ళని ఫూల్ చేయడానికా, జనాన్ని ఫూల్ చేయడానికా, లేకపోతే ఈయన్ని అబాసు పాలు చేయడానికో తెలియదు. ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారో అర్థం కాదు. ఇటువంటి అబాసుపాలు కార్యక్రమాలు మానుకొని పద్ధతిగా అసెంబ్లీకి వెళ్ళి ప్రస్తావిస్తే బాగుంటుంది అనేది సూచన. Thank you.